నమస్తే, vtv political ఛానల్కు స్వాగతం. WhatsApp లో వచ్చిన కొత్త ఫీచర్ సాయంతో మీకు కావాల్సిన ఐడియాను టైప్ చేసి ఫోటో రూపంలో పొందుకోవచ్చు. ముందుగా మీరు ఫోటో ఐడియాకు సంబంధించిన ప్రాంప్ట్ ఇవ్వాలి. అప్పుడు ఫోటో జనరేట్ అవుతుంది. యూజర్లు దాన్ని స్టేటస్గా పెట్టుకోవచ్చు. ముందుగా WhatsApp ను అప్డేట్ చేసుకోవాలి. తర్వాత యాప్ ఓపెన్ చేసి స్టేటస్ ట్యాబ్కి వెళ్ళాలి. అక్కడ స్టేటస్ స్క్రీన్పై కనిపించిన ఏఐ ఫోటోస్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు టెక్స్ట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు కావలసిన ఫోటో ప్రాంప్ట్ ఇవ్వాలి. అప్పుడు మెటా ఏఐ ఆధారంగా క్రియేట్ అయిన ఫోటోలు మీకు కనిపిస్తాయి. వాటిలో మీకు నచ్చిన ఫోటో ఎంచుకుంటే అది మీ స్టేటస్గా పోస్ట్ అవుతుంది. ఒకవేళ మీకు ఫోటోలు నచ్చకపోతే మీరు ప్రాంప్ట్లో మార్పులు చేసుకోవచ్చు. ఇకపోతే మీ దగ్గర ఉన్న ఫోటోలను అప్లోడ్ చేసి వాటిని ఏఐతో రీక్రియేట్ చేసుకోవచ్చు. అలాగే ఫోటోపై స్టిక్కర్ లేదా టెక్స్ట్ వంటి ఎఫెక్ట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇంతకీ ఈ WhatsApp అప్డేట్ ఎలా ఉంది? ఏఐ తీసుకొచ్చిన కొత్త ఫీచర్ ఎలా ఉంది? కామెంట్ రూపంలో తెలియజేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.